రాజధాని Amaravati Venkata Palem లోని వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి పనులకు కూటమి సర్కార్ శ్రీకారం చుట్టింది. ఏపీ CM Chandrababu Naidu ఇవాళ విస్తరణ పనులకు శంకుస్థాపన చేయనున్నారు. రెండు వందల అరవై కోట్లతో రెండు దశల్లో చేపట్టనున్న పనులకు సీఎం చేతుల మీదుగా భూమి పూజ జరగనుంది. మొదటి దశలో నూట నలభై కోట్లతో వివిధ పనుల్ని చేపట్టనున్నారు. ఇక తొంభై రెండు కోట్లతో ఆలయం చుట్టూ ప్రాకారం నిర్మించనున్నారు. ఏడంతస్తుల మహారాజగోపురం, ఆర్జిత సేవా మండపం, అద్దాల మండపం, వాహన మండపం, రథమండపం, ఆంజనేయ స్వామి ఆలయం, పుష్కరిణి, కట్ స్టోన్ ఫ్లోరింగ్ నిర్మిస్తారు. వీటి నిర్మాణాలకు నలభై ఎనిమిది కోట్లు ఖర్చు కానుంది. ఇక రెండో దశ పనులను నూట ఇరవై కోట్లతో చేపట్టనున్నారు. శ్రీవారి ఆలయ మాడవీధులు, అప్రోచ్ రోడ్లు, అన్నదాన కాంప్లెక్స్, యాత్రికులకు విశ్రాంతి భవనం, అర్చకులు సిబ్బందికి క్వార్టర్స్, రెస్ట్ హౌస్, పరిపాలనా భవనం, ధ్యాన మందిరం, వాహనాల పార్కింగ్ వంటి పనులను చేపట్టనున్నారు. ఇప్పటికే ఆలయ నిర్మాణం మొదటి విడత పూర్తి కాగా ఇవాల్టి శంకుస్థాపనతో రెండు, మూడో విడత పనులు కూడా చేపట్టనున్నారు. నాలుగో విడత పనులు కూడా త్వరలోనే చేపట్టి టెండర్లు పిలుస్తారు.